ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. ఫ్రెండ్స్, అందరికీ శ్రీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఈరోజైతే ఇంకా చాలా చాలా సంతోషంగా, పండుగ రోజు కదా, చాలా సంతోషంగా ఎంతో భక్తి ప్రపత్తులతోని అమ్మవారికైతే అమ్మా అందరూ బాగుండేలాగా చూడమ్మా, అందులో నేను కూడా ఉండేలాగా చూడమ్మా అని చెప్పేసి సర్వే జన సుఖినో భవంతు అని కోరుకున్నాను. ఖచ్చితంగా అందరూ బాగుంటారు, అందులో నేను తప్పకుండా బాగుంటాను. ఎస్, మనము మనకు ఏదైతే మనము ఎవరైతే భక్తి మార్గంలో నడుస్తూ ఉంటారో వాళ్ళకి వాళ్ళకి తెలుసండి, ఎస్ దేవుడు ఉన్నాడు, కాపాడుతూనే ఉంటాడు. అమ్మవారు ఉన్నారు, అమ్మ మన చెంత ఉన్నాక ఇంకా పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటారో అమ్మవారు కదా. మనకు అమ్మవారు ఉన్నారు. ఎవరైతే అమ్మవారును నమ్ముతారో అమ్మ మనల్ని చక్కగా తన కన్న బిడ్డల్లాగా తప్పకుండా చూస్తుంది అమ్మ. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఎస్, మా అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళింది, కానీ మా అమ్మ అమ్మ దగ్గరుండి అమ్మని నన్ను చూసుకునేలాగా చూస్తుందని నా మనసు గట్టిగా చెప్తుంది ఫ్రెండ్స్. ఎస్, ఈరోజైతే చాలా చాలా సంతోషంగా గడిచింది. ఏంటంటే ఈరోజు నేను చాలా చాలా వాయినాలు అందుకున్నాను. ఆ వాయినాలు అందుకునేటప్పుడు పెద్దవాళ్ళు చక్కగా నాకు బొట్టు పెట్టి నన్ను బ్లెస్ చేస్తుంటే, నన్ను ఆశీర్వదిస్తుంటే నా మనసు అయితే పులకించిపోయింది ఆనందంతో. ఎస్ ఫ్రెండ్స్, ఇంకొకటి వాయినాలు ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మా వాయినం, పుచ్చుకుంటినమ్మా వాయినం అంటూ ఉంటారు కదా. ఎస్, నేను పుచ్చుకుంటినమ్మా వాయినం అని నేను అనేటప్పుడు నాకు ఇస్తినమ్మా వాయినం అని నా ఎదుటి లక్ష్మి నాకు ఇచ్చినప్పుడు నేను సాక్షాత్తు అమ్మవారే ఇచ్చినట్లుగా భావించాను. ఎస్, అమ్మవారు నాకున్నటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేస్తారు. అమ్మ నన్ను కన్న బిడ్డలాగా చూసుకుంటారు. నేను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా అమ్మనే నాకున్నటువంటి చిన్న చిన్న పెయిన్స్ అన్నీ కూడా నా ఆరోగ్యాన్ని బాగా చూసుకుంటారని నా మనసు నమ్ముతుందండి. ఎస్, ఇంకొకటి, చాలామంది ఫ్రెండ్స్ ఈరోజు అమ్మాయిలందరూ చాలా చక్కగా మహాలక్ష్ములలాగా తయారయ్యి స్కూల్కి వచ్చారు. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకొకటి, నా ఫ్రెండ్స్ని చూస్తే కూడా నాకు సాక్షాత్ ఆ మహాలక్ష్మి మాతని చూసినట్లుగా అనిపించింది. ఎస్, వాళ్ళు ఇచ్చేటువంటి ఒక అందమైనటువంటి చిరునవ్వు అండ్ హ్యాపీ వరలక్ష్మి వ్రతం అని చెప్పుకుంటూ ఉంటాం కదా, వరలక్ష్మి వ్రతం యొక్క శుభాకాంక్షలు అని చెప్పుకుంటూ ఉంటాం కదా, అప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. నా ఫ్రెండ్స్ ఇంకా నా స్టూడెంట్స్ కూడా చక్కగా ప్రసాదాలు తీసుకొచ్చి పెట్టారు. చాలా సంతోషంగా అనిపించింది. నేను అమ్మవారే నాకు ప్రసాదం పెట్టారు, ప్రసాదం పంపారు అని చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకొకటి, ఈరోజైతే ఎవరిని చూసినా నేను ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయితే బస్ ఎక్కేదాకా ప్రతి ఒక్కరి ముంగిలి ఆహా ఇల్లులాగా లేదండి, అది ఒక గృహాలయం లాగా లేదండి, దేవాలయం లాగా ఎంత అందంగా చక్కటి అందమైనటువంటి రంగవల్లులతో ఇల్లు తీర్చిదిద్దుకున్నారో రంగులతోని. ఎవరింటి ముందు చూసినా కూడా అష్టదళ పద్మం ముగ్గు, తామర పువ్వు ముగ్గులు, కుబేర ముగ్గులు, ఎవరింటి ముందు చూసినా కూడా చక్కగా ఆడవాళ్ళందరూ కూడా పట్టు చీరలు కట్టుకొని, పూలు పెట్టుకొని, గంధం గంధం కుంకుమ అవన్నీ కూడా అలంకరించుకొని చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంటి దగ్గర నుంచి మొదలు పెడితే బస్ ఎక్కే వరకు కూడా, బస్ ఎక్కిన తర్వాత ఇంకా అమ్మాయిలందరూ ప్లస్ మా కొలీగ్స్ అనమాట, మా టీచర్స్, చాలా సంతోషంగా అనిపించింది. ఒక్కొక్కరిని చూస్తే మహాలక్ష్మి మాతని చూసినటువంటి గొప్ప ఫీలింగ్ వచ్చింది వచ్చింది ఫ్రెండ్స్ నిజంగా. ఇంకొకటి, చక్కగా స్కూల్కి వెళ్ళిన తర్వాత అందరం కూడా వరలక్ష్మి వ్రతం యొక్క శుభాకాంక్షలు అందుకున్నాం. ఇంటికి వచ్చేటప్పుడు కూడా మేడం రండి, మీరు గురువు గారు కదా, రండి రండి అని చక్కగా చాలామంది పిలిచి వాయినాలు ఇచ్చారు. ఎస్ అండి, మనం చేసేటువంటి పని మనకి ఎంత గౌరవాన్ని తెచ్చిపెడుతుంది తెలుసా. మీరు ఒక గురువు గారు, విద్యాలక్ష్మి మాత మా ఇంటికి వచ్చింది అని మాట్లాడుతూ వాళ్ళు మనకు వాయినాలు ఇస్తుంటే, ఎస్ అమ్మా సరస్వతి మాత చాలు తల్లి, నీకు నేను ఇచ్చినటువంటి, నీకు నిస్వార్థంగా చేసినటువంటి నీ నా సేవకు ఇది అమ్మ గౌరవం, ఇది అమ్మ భక్తి చాలమ్మా అని చెప్పేసి చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. ఎస్, నేనైతే అమ్మని నమ్ముకున్నాను. అమ్మ ఒక డాక్టర్ అయ్యి మనకి మన హెల్త్ని ఖచ్చితంగా క్యూర్ చేస్తుంది అని నా మనసు నమ్ముతుంది ఫ్రెండ్స్. ఎస్, ఇంకా నేను ఇంట్లో చేసినటువంటి పూజ కూడా నేను వీడియో తీశాను, ఆ వీడియోలో కాసేపు మాట్లాడుకుందాం, ఓకేనా? ఖచ్చితంగా ఎవరైతే లైక్ చేయలేదో ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః లేదా శ్రీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు మరియు బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఓకేనా? మరి నేను చేసినటువంటి పూజ చూస్తూ మాట్లాడదాం, ఓకేనా?
నేనైతే ఏ ముహూర్తాన నేను మా తులసమ్మ దగ్గర అమ్మవారి రూపు నేను ఆర్ట్ వేసుకున్నానో కానీ అప్పటి నుంచి నేనైతే చాలా సంతోషంగా ఉంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి రూపు, అమ్మవారి ఫోటోలు అంటే ఫుల్ ఫోటోలు తీసుకొచ్చుకొని ఇంటి నిండా పెట్టుకోమని చెప్పట్లేను. ఎస్, ఎక్కడ చూసినా అమ్మవారు మనకి కనబడేలాగా మనము ప్లాన్ చేసుకుంటే ఇంకా అమ్మ ఉన్నాక మనకి ఏ బాధ ఉండదండి, మనం చాలా సంతోషంగా ఉంటాం. నేనైతే సంతోషంగానే ఉన్నాను ఫ్రెండ్స్. కాకపోతే నాకు ఇప్పుడు కొంచెం హెల్త్ బాగలేదు. మొన్నేమో వాష్రూమ్లో పడ్డానని చెప్పాను కదా, అప్పటి నుంచి నాకు కాలు నడవడానికి రావట్లేదు. కానీ అమ్మే నాకు అంటే చెప్పాను కదా, అంటే మనకి ఎంతమంది ఉన్నా ఫ్రెండ్స్, నిజంగా నాకు నా బలగం చాలా పెద్దది. ఎస్, నా అత్తగారింట్లో అయినా నా అమ్మగారింట్లో అయినా, కానీ ఎంతమంది ఉన్నా కూడా మనిషి అనేటువంటి వాళ్ళు ఒంటరి జీవి అండి నిజంగా. ఎస్, మన యొక్క బాధని ఇప్పుడు చిన్న పిల్లలకి షేర్ చేసామనుకోండి, వాళ్ళకి అర్థం కాదనమాట మన పెయిన్. ఇప్పుడు పెద్దవాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు <laughs> నీకు కొత్తగా వచ్చాయి అంతే, నేను కొన్ని సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాను అని చెప్తారనమాట. ఎస్, అందుకే ఏదైనా అది మన ఓన్ ఎక్స్పీరియన్స్ అంతే. ఇప్పుడు మనకే అది కొత్తది. ఇప్పుడు మనము చిన్నపిల్లలకి చెప్తే వాళ్ళకి తెలీదు, వాళ్ళకి అర్థం అవ్వదు. పెద్దవాళ్ళకి చెప్తే ఓ సంతేనా, నీకంటే ఎక్కువ నొప్పులు నాకున్నాయని చెప్తారు. అందుకే మన బాధ, మన పెయిన్ మనం అనుభవించాల్సిందే. మన సంతోషమైన మన బాధ అయినా మన జీవితాన్ని మనమే అనుభవించాలన్నమాట. అట్లా అందుకనే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనిషి ఒంటరి జీవి. ఎస్, మనకి ఎన్ని దిక్కులున్నా ఆఖరి దిక్కు మాత్రం దేవుడే. అందులో ఒకటి ఇప్పుడు ముగ్గురు త్రిమూర్తులు వాళ్ళని కన్నటువంటి జనని జగజ్జనని చూడండి, వివిధ రకాల అవతారాలు ఎత్తినటువంటి మన వరమహాలక్ష్మీదేవే ఆమె శక్తి అన్నమాట, మహాశక్తి. ఆ శక్తి యొక్క ఆశీస్సులు అండాదండ మనకున్న తర్వాత ఇంకా మనం సాధించలేనటువంటిది ఏదీ లేదు. మన యొక్క బాధ అనేటువంటిది తప్పకుండా ఏదో ఒక రోజు తొలగిపోతుంది అన్నమాట. అమ్మవారే ఎన్నో అవతారాలు ఎత్తినటువంటి అమ్మవారు మన కోసం ఆ యొక్క వైద్యావతారం కూడా ఎత్తి వైద్యలక్ష్మి అయి మనల్ని కరుణిస్తుంది అని మనం నమ్ముదాం. ఎస్, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని ఖచ్చితంగా అమ్మ మనకి ఇవ్వడానికి, మనకేదైనా అనారోగ్యం చేసినా అమ్మవారు మనల్ని చూసుకుంటారని మనస్ఫూర్తిగా నమ్ముదాం. మన యొక్క health status, happiness status and మన యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అన్నీ అమ్మకు తెలుసు. అమ్మ, నిరాడంబరమైనటువంటి జీవితం గడిపేటువంటి నాకు, అమ్మ మంచి పని చేయడానికి ముందున్నటువంటి నాకు నువ్వు తప్పకుండా వైద్యలక్ష్మి వై నన్ను దీవిస్తావు, నా యొక్క ఆరోగ్యం నువ్వు చూసుకుంటావు అని మన మనసు గట్టిగా నమ్మిందనుకోండి, అమ్మవారు ఖచ్చితంగా చూసుకుంటారు. ఎస్, అమ్మకి అన్నీ తెలుసు కదా. మనము టైం ఉండి, మనీ ఉండి, అంత బాగుండి మనం ఏమన్నా హాస్పిటల్కి వెళ్ళట్లేమా? అది కాదు కదా. అమ్మకి అన్నీ తెలుసు.
Thanks for watching అండి.